ఒకప్పుడు కిష్కింద అనే అరణ్యంలో వాల్మీకి మహర్షి వర్ణించిన గొప్ప వానర రాజు కేసరి అంజనాదేవి అనే దేవకన్యతో వివాహం చేసుకున్నాడు. వారికి ఓ అద్భుతమైన పుత్రుడు జన్మించాడు. ఆయనే హనుమంతుడు. హనుమంతుడు చిన్నప్పుడే ఎంతో శక్తివంతుడైనవాడు. ఒకరోజు ఉదయాన్నే ఎర్రటి సూర్యుని చూశాడు. అతని కళ్లకి అది ఒక రకమైన పండుగా కనిపించింది. ఆహా, ఎంత అందంగా ఉంది! ఇది తినగలిగే పండు అయి ఉంటుందేమో అని అనుకున్నాడు. ఆ పండును తినాలనే ఆశతో ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరాడు. అతని వేగాన్ని చూసి ఆకాశమంతా వణికిపోయింది. దేవతలు ఆశ్చర్యపోయారు. సూర్యుని దగ్గరకు చేరుకుంటున్న హనుమంతుడిని చూసి ఇంద్రుడు భయపడిపోయాడు. ఇలా అయితే విశ్వమే క్రమబద్ధంగా ఉండదు అని వెంటనే తన వజ్రాయుధంతో హనుమంతుడిపై ప్రహారం చేశాడు. అది అతని మొహంపై తగిలింది. హనుమంతుడు భూమిపై పడిపోయాడు. అంజనాదేవి బాధపడింది. వాయుదేవుడు, హనుమంతుని తండ్రి, కోపంగా ఊపిరి పీల్చకుండా పోయాడు. ప్రపంచం మొత్తం ఊపిరాడక బాధపడింది. దేవతలు వెంటనే వచ్చి శాంతి చర్చలు చేశారు. బ్రహ్మ, శివ, విష్ణు దేవతలు కలిసి హనుమంతునికి అమోఘమైన వరాలు ఇచ్చారు. బ్రహ్మ వరం ఇచ్చాడు, నువ్వు మాయాజాలాలన్నీ సాధించగలవు. శివుడు ఇచ్చాడు, నీలో అపారమైన బలం ఉంటుంది. విష్ణువు ఇచ్చాడు, నీ భక్తి నన్ను తాకుతుంది, నీవు ఎల్లప్పుడూ విజయవంతుడవవు. ఇలా హనుమంతుడు తిరిగి లేచి పాపం చేసిన తప్పును గ్రహించి సూర్యుని గురువుగా చేసి విద్యలన్నీ నేర్చుకున్నాడు. ఆ తరువాత హనుమంతుడు ఎలా శ్రీరాముని భక్తుడయ్యాడో మనకు తెలుసు.